ఈ రోజు మా చిన్నోడికి రవ్వలడ్డు తినాలనిపించిందంట. చేయవా అమ్మా అని అడిగాడు. అందుకే రవ్వలడ్డు చేస్తున్నా. ఇంతలో పక్కింటి అన్నయ్య గారు వచ్చారు. మా ఆయన ఆయన మాట్లాడుకుంటున్నారు. అన్నయ్య గారు చెప్తున్నారు, ఏంటో ఈ రీల్స్ పిచ్చిలో పడి మావిడ నేను ఒకడున్నానన్న సంగతి మర్చిపోయింది. చీమ చిటుకుమన్నా రీల్స్ అంటుంది. దానికి తోడు దాని చెల్లెలు చదువు పేరుతో ఇంట్లో తిష్టేసింది. మా ఆయన, ఎందుకు అంతలా ఫీల్ అవుతున్నావు? ఫీల్ అవక మొన్నటికి మొన్న 10 వంటకాల పేర్లు చెప్పింది చేస్తానని. నేను చాలా ఆశగా స్నానం చేసి వెళ్ళి 10 రకాల వంటలంటే చాలా కష్టం కదా, హెల్ప్ చేద్దామని వంటింట్లోకి వెళితే ఇది దాని చెల్లి గ్యాస్ వెలిగించకుండా వంట చేసినట్టు పాత్రలన్నీ పొయ్యి మీద పెట్టి దూరం నుంచి వీడియో తీసి ఫుడ్ అంతా ఆర్డర్ పెట్టి నీటుగా గిన్నెలో సర్ది పెట్టి చెమటలు తుడుచుకుంటూ చాలా కష్టపడిపోయా ఈ రోజు అంటూ వీడియోకి ఫోజిస్తుంది. ఈ రోజు కూరగాయలు కట్ చేస్తూ తన వేలు తెగింది. నేను పరిగెట్టుకుంటూ వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి కట్టుకడితే పడేలమని నా చెంప పగలగొట్టి, మీరు నన్ను కట్టుకున్నందుకు ఈ కట్టు మాత్రమే కట్టగలిగారు, అదే నా తోడబుట్టింది కాబట్టి నన్ను అర్థం చేసుకుంది అంది. ఏంటబ్బా అంతలా అర్థం చేసుకుందని వెనక్కి తిరిగి చూస్తే రీల్స్ చేయడానికి ఫోన్ పట్టుకుని నిల్చుంది. ఏదో వేలు కట్ అయింది, వ్యూస్ వస్తాయి కదా అనుకుంటుంటే మొత్తం చెడగొట్టారు అంది. పోనీ మళ్ళీ ఇంకొక వేలు కట్ చేసుకోవే అన్నాను. నా చేయి పట్టుకొని లాగి నా వేలు కోసేసిందిరా మామ అన్నాడు. మా ఆయన నవ్వాపుకోలేక చేయడ్డు పెట్టుకున్నాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.